జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గురజాల డీఎస్పీ గారి ఆదేశానుసారం ఇవాళ్ల మాచర్ల రూరల్ మండలం హస్నాబాద్ తండాలో ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ కలిసి కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్డినల్ సెర్చ్ లో ఎక్సైజ్ శాఖ నుంచి మరియు పోలీస్ శాఖ నుంచి మొత్తం 70 మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్డినల్ సెర్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హస్నాబాద్ తండా మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నాటుసారా ఉన్నది అనే సమాచారం ఉంది. ఆ విధమైన కేసులు కూడా ఈ గ్రామం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని అరికట్టాలి, నాటుసారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ కార్డినల్ సెర్చ్ ని ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డినల్ సెర్చ్ లో అనుమానాస్పదంగా ఉన్న ప్రతి ఇంటిని, ప్రతి వ్యక్తిని, ప్రతి వాహనాన్ని తనిఖీ చేశాము. తనిఖీ చేసి మొత్తం ఈ ఆపరేషన్ లో తనిఖీలలో భాగంగా సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు 23, గొడ్డళ్లు ఒక 16, కత్తులు ఒక 14, గడ్డపార, కట్టర 1 మరియు ఈ ఎక్సైజ్ కేసుల్లోనే అరెస్ట్ కావాల్సిన ఉన్న ఇద్దరు పాత నేరస్తులను కూడా ఈ సందర్భంగా అరెస్ట్ చేశాము. అదేవిధంగా 200 లీటర్ల బెల్లపూటను కూడా ఈ కార్డియన్ సెర్చ్ లో భాగంగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు కోరేది ఏంటంటే, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఉన్న గ్యాంబ్లింగ్, నాటుసారా ఇట్లాంటివి ఏదైనా ఉంటే పోలీస్ శాఖకి సమాచారం అందించి వాటిని నిర్మూలించడానికి సహాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే నేరస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు మానుకొని వాళ్ళ జీవనం సక్రమంగా చేసుకోవాలి, లేదంటే ఇలాంటి వాళ్లపై కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.